కళాయి పెట్టుకున్నాం, నూనె వేసుకున్నామండి. రెండు మెంతులు, కొంచెం ఆవాలండి, అంతే. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను, తొందరగా మగ్గిపోతాయండి ఉప్పు వేస్తే. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే బెండకాయ ముక్కలు వేస్తే జిగురు రాకుండా ఉంటాయండి, వీటితో పాటు ఎగుతాయి. అదిగోండి చింతపండు పులుసు పోసుకున్నాము. బాగా మరిగిన తర్వాత చేప ముక్కలు వేద్దాం. పులుసు మరిగిపోయిందండి, చేప ముక్కలు వేస్తున్నాను. ఇవి కిలాల చేపలండి, ముళ్ళు ఉంటాయి. బెండకాయ వేసి పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కూర ఉడికిపోయిందండి, చేపల పులుసు కూడా వేస్తున్నాను చూడండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసుకున్న పొడి అండి ఇది. కొత్తిమీర వేస్తున్నానండి. పులుసు పొడి వేసేసాం కదా, ఆపేసుకున్నాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.